నువ్వు తీసేసిన సంగతి తెలుసే, అవి తెలుసు మాకు. నేను తీసేసిన అయిపోయింది చెప్పావు, కానీ మళ్ళీ తీసేసిన ఆయన.
కాటన్ అనుబంధ సంఘాల ఐక్యత, కాటన్ అనుబంధ సంఘాల వస్త్ర పరిశ్రమ, కాటన్ అనుబంధ సంఘాల ఐక్యత.
ఏదైతే స్వయం సహాయక సంఘాల మహిళలకు గౌరవనీయులు ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు ఈ మహిళా సభ్యులందరికీ కూడా 2 చీరల చొప్పున ప్రభుత్వం ఇవ్వనుందని ప్రకటించినందులకు ముందుగా మా సిరిసిల్ల కాటన్ వస్త్ర పరిశ్రమ అనుబంధ సంఘాల ఐక్య వేదిక ద్వారా వారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఏదైతే తమరి ఉద్దేశం నాణ్యమైన చీర మహిళలకు ఇవ్వాలనేటువంటి మీరు చెప్పినటువంటి విషయంలో మేమంతా కూడా చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే సిరిసిల్ల వస్త్ర పరిశ్రమ మొత్తం అన్ని రంగాల వారికి పని కలుగుతుందనేటువంటి సంతోషంలో ఉన్నాము. కానీ ప్రస్తుతం మాకు వచ్చిన సమాచారం ప్రకారంగా గత ప్రభుత్వం మాదిరిగానే ప్రస్తుతము పాలిస్టర్ రకమే చీరతో డిజైన్ చేస్తున్నట్టుగా టెస్కో వారు చేస్తున్నటువంటి సమాచారం వచ్చింది. దయచేసి దీనివల్ల మేమంతా కూడా ఈ కాటన్ వస్త్ర పరిశ్రమ అనుబంధ పరిశ్రమల దారులమందరం కూడా గత 7 సంవత్సరాల నుంచి నష్టపోయి ఉన్నాము. మీరు చెప్పినటువంటి నాణ్యమైన చీర ఏదైతే ఉందో హ్యాండ్లూమ్ రిజర్వేషన్ చట్టం పరిధిలో 45% కాటన్ 60 కౌంట్లో బీములో అంటే వార్పులో పాలిస్టర్ ఏదైతుందో పైన ప్యాకలో పాలిస్టర్ వేసినట్టు ఉంటే మంచి నాణ్యమైనటువంటి చీర ఉత్పత్తి అవుతుంది. మంచి రేట్లో మేము సిరిసిల్లాలో నాణ్యతగా తయారు చేసి ఇవ్వడానికి మా పరిశ్రమ కాటన్ వస్త్ర పరిశ్రమదారులు మేమందరం కూడా ముందున్నాము. ఇంకా ఎందుకంటే గతంలో పాలిస్టర్ చీర, పాలిస్టర్ రకం వేయడం వల్లనే ప్రభుత్వానికి అది మంచిది కాదు అనేటువంటి ప్రజల నుంచి కూడా వ్యతిరేకత వచ్చింది. మళ్ళీ అదే పాలిస్టర్ చేస్తే అది ప్రజలు హర్షించరు. కాటన్ వస్త్రం, అందులో కాటన్ మిళితమైతేనే బాగుంటుందని తెలియజేస్తూ, అలా ఇచ్చినట్టయితే సిరిసిల్లాలో ఉన్నటువంటి కాటన్తో ఇచ్చినట్టయితే సిరిసిల్లాలో దాదాపుగా 5 నుంచి 6 వేల మంది కార్మికులకు స్వయంగా ఉపాధి పొందేటువంటి కార్మికులు మేలు జరుగుతుంది. అదే పాలిస్టర్ ఇస్తే మాత్రం తక్కువ మందికి మేలు జరుగుతుందని చెప్పనేసి ఈ సందర్భంగా తెలియజేస్తుంది.
కాటన్ పరిశ్రమను కాపాడుకోవాలనే ఐక్యతతోటి ఈరోజు కాటన్ వస్త్ర పరిశ్రమల ఐక్యవేదికగా ఏర్పడి, మరి ఈ కాటన్ పరిశ్రమ గత 50 సంవత్సరాల నుంచి ఇక్కడ పవర్ నుంచి 1975 నుంచి కాటన్ పరిశ్రమ నడుస్తూ రాను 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 గత 15-20 సంవత్సరాల నుంచి పాలిస్టర్ పరిశ్రమ తయారైంది. మరి గత ప్రభుత్వం ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు ఈ పాలిస్టర్ బతుకమ్మ చీరలు ఇచ్చినప్పుడు మరి కాటన్ పరిశ్రమ మాకు కూడా పని కల్పించాలని ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని కోరినప్పుడు కూడా కాటన్ పరిశ్రమకు పనులు కల్పించాలి. ఎంతసేపు అదేం నడవది ఇదేం నడవదని కాకుండా మరి ఇప్పటి ప్రభుత్వము కొత్త తరహాగా మేము నాణ్యమైన వస్త్రాన్ని తయారు చేసి మేము ప్రజలకు ఇస్తామని చెప్పి ఉన్నప్పుడు మేము తప్పకుండా ఈ కాటన్ పరిశ్రమ ద్వారా, ఈ సైజింగ్ ద్వారా, పవర్లూమ్ ద్వారా నాణ్యమైన వస్త్రాన్ని తయారు చేసి ప్రభుత్వానికి ఇస్తామని చెప్పి దీనిపై ఆధారపడినటువంటి యార్న్ అసోసియేషన్ కావచ్చు, సైజింగు, వీవింగు, డైయింగ్ వాళ్ళు, ఆ తర్వాత కార్మికులు ఎంతోమంది మన ఈ పరిశ్రమపై ఆధారపడిన ఒక పద్మశాలి కాకుండా ఇతర కులాలందరూ కూడా ఒక పెట్టికోటు అంటే లంగాలు కుడుతూ కూడా ఒక సుమారుగా 5 నుంచి 10,000 మంది ఈ పనిలో ఉన్నారు. కాబట్టి ఇప్పటి ప్రభుత్వం తప్పకుండా ఈ కాటన్ వస్త్రం యొక్క చీరలను మన ఈ యొక్క కాటన్ పరిశ్రమకి ఇచ్చినట్టయితే సైజింగ్ వాళ్ళు, వీవింగ్ వాళ్ళు మంచి నాణ్యమైన చీరలు తయారు చేసి ఇస్తామని చెప్పి మేము ప్రభుత్వానికి ఐక్యవేదిక ద్వారా తెలుపుతాము.